మార్చి పదిహేను రెండు వేల ఇరవై నాలుగు కన్యారాశి జాతకులకు రాశిఫలాలు ఈ క్రింది విధంగా ఉండవచ్చు. కన్యారాశి సింహలగ్నం. కన్యారాశివారు సాధారణంగా వివేకం, క్రమశిక్షణ మరియు విశ్లేషణాత్మక మనస్తత్వం కలిగి ఉంటారు. మార్చి పదిహేనున వారి జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు లేదా అవకాశాలు రావచ్చు. వృత్తిపరమైన జీవితం. ఈరోజు మీరు మీ పనిలో కొత్త ప్రాజెక్టులు లేదా కొత్త సవాళ్లను ఎదుర్కొనవచ్చు. మీ విశ్లేషణాత్మక నైపుణ్యాలు మీకు ఉపయోగపడతాయి, ముఖ్యంగా సమస్యలను పరిష్కరించడంలో. కొత్త ఐడియాలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి, కాని వాటిని అమలు చేయడానికి సమయం మరియు శ్రద్ధ అవసరం. ఆరోగ్యం. ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ముఖ్యం. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండవచ్చు, కానీ అవి త్వరగా తగ్గిపోతాయి. నిత్యాభ్యాసం మరియు సమతుల్య ఆహారం మీకు శక్తిని మరియు ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఆర్థిక స్థితి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. అనవసరంగా ఖర్చు చేయకుండా ఉండటం మంచిది. పెట్టుబడులు లేదా ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ముందు సరైన సలహా తీసుకోండి. వ్యక్తిగత.